కొద్దిగా దించండి స్వామి.
కొంచెం కిందకి దింపండి, కిందకి దింపండి మా.
మాట్లాడినా మాట్లాడినా.
పవిత్రమైన భారత మాతకు
చంద్ర
ప్రజాస్వామ్య పరిరక్షణకై ఓటుతో వస్త్రం కప్పితే ఆంధ్రప్రదేశ్లో పాలకుడుగా ఉన్నటువంటి దుశ్శాసనుడు జగన్మోహన్ రెడ్డి నిట్ట నిలువున నట్ట నడిబొడ్డున ఒళ్ళు ఒళ్ళు ఊడుస్తున్నాడు.
సరిపోయిందా?
విలువలకు తిలోదకాలిచ్చి, ప్రజాస్వామ్య విలువలకు తిలోదకాలిచ్చి ఒలు ఒలు ఒడుస్తున్నటువంటి ఈ దుశ్శాసనుడికి త్వరలోనే బుద్ధి చెప్పాలా. అధికారం కోసం, నీ దౌర్జన్యాల కోసం, నీ దాష్టీకాల కోసం దళితులను మభ్యపెట్టి, దళితులను మోసగించి, దళితులను చంపి అధికారం ఎక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు నూట ఇరవై ఐదు అడుగుల కాంస్య విగ్రహాన్ని పెడతానని చెప్పడం సిగ్గు సిగ్గు.
కొంచెం కిందకి పెట్టండి మా మైక్లో. ఓకే, కిందకి పెట్టండి ధరణి.
నీకు అంబేద్కర్ పేరెత్తే అర్హత కూడా లేదని చెప్పి నేను ఒక దళితుడుగా చెప్పదలుచుకున్నా. అంబేద్కర్ స్కీమ్, అంబేద్కర్ గారి పేరుతో ఉన్నటువంటి స్కీమును తొలగించి నీ పేరు పెట్టుకున్నటువంటి వ్యక్తివి నువ్వు. అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టి దళితులను మళ్ళొక్కసారి మోసం చేయాలనుకుంటున్నావా? ఆ రోజు కోడికత్తు సీను డ్రామా ఆడి కోడికత్తు సీనుని జైల్లో పెట్టి ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది. అయ్యా, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇరవై తొమ్మిది ఎస్సీ నియోజకవర్గాలు ఉంటే ఇరవై తొమ్మిది ఎస్సీ నియోజకవర్గాల్లో ఎస్సీలందరినీ పక్కకు పక్కకు మార్చేసి, అంటే ఎస్సీలందరూ పనికి మాలిన వాళ్ళనే. అంబేద్కర్ గారు ఏం చెప్పారు? స్థానికంగా ఉన్నటువంటి వాడు నా గుడిసెకి నేను యజమానిగా ఉన్నాను, పరాయి ఇంట్లో పాడుకునడం కన్నా నా గుడిసెకి నేను యజమానిగా ఉంటానన్నటువంటి తత్వంతో బతికేవాడే దళిత నాయకుడు. అలాంటి తత్వంతో బతికే నాయకులందరినీ కూడా నువ్వు మార్చి నీ ఇష్టం వచ్చినటువంటి నీ తాబేదారులుగా మార్చి, అంటే నీ అహంకారం ఏంటి? దళిత నియోజకవర్గాల్లో నీ అహంకారం, నీ పెత్తందారి స్వభావం ఏంటని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నా. ఎక్కడైనా నీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తుల్ని ఎంతమందిని మార్చావు? దళితుల్ని ఎంతమందిని మార్చావు? ఈ నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రిగా చెప్పుకొని నీకు బూట్లు నాకుతానని, చర్మం ఒలిచి నీకు చెప్పులు కుట్టిస్తానని మాట్లాడినటువంటి వ్యక్తిని కూడా మార్చావు. అంటే నీకు చర్మం ఒలిచి చెప్పులు కుట్టించే కుట్టిస్తానని చెప్పిన వ్యక్తిని కూడా నువ్వు కనీసం రక్షించలేవు, ఆ నియోజకవర్గంలో కొనసాగించలేకపోయావంటే దళితుల పట్ల నీకేం ప్రేమ ఉంది? దళితుల పట్ల నీకు ఏం బాధ్యత ఉంది? దళితుల గురించి మాట్లాడే అర్హత నీకేముంది? నువ్వు అంబేద్కర్ విగ్రహాలు పెడితే ఉంది, స్మృతివనాలు పెడితే ఉంది, ఊరికి వంద అడుగుల విగ్రహాలు పెట్టినంత మాత్రాన దళితులు మోసపోతారనుకుంటున్నావా? అందుకనే దళితుల ఓట్లతో గద్దెనెక్కినటువంటి నేను దళితులు మళ్ళీ గూబ గుయ్యనట్టుగా కొడతారన్నటువంటి భయంతో రకరకాలైనటువంటి విన్యాసాలు చేస్తున్నారు. దళిత నియోజకవర్గాల్లో వందల వేల ఓట్లను తొలగించడం జరిగింది. నా నియోజకవర్గం పూతలపట్టులో పదమూడు వేల ఓట్లని వీళ్ళ ఇష్టానుసారంగా ఎక్కించడం జరిగింది. పద్దెనిమిది బూతుల్ని వాళ్ళ ఇష్టానుసారంగా మార్చుకోవడం జరిగింది.
అట్లాగే ఇప్పటికిప్పుడు మనం లెక్క తీస్తే సున్నా నుంచి జీరో డోర్ నెంబర్తో దాదాపుగా పదివేల ఓట్లను చేర్చడం జరిగింది. ఇవన్నీ ఆధారాలతో సహా అధికారులకు ఇచ్చినప్పటికీ ఎవ్వరు కూడా చర్యలు తీసుకోలేదు. అంటే ప్రజాస్వామ్య విలువలను కాపాడడం కోసం అధికారులు ఉన్నారా, లేకపోతే మంత్రులు ఎమ్మెల్యేలు చెప్పినట్టు వినడం కోసం మీరు పనిచేస్తున్నారా? నాకున్నటువంటి సమాచారం ప్రకారం నా నియోజకవర్గంలో పద్దెనిమిది బూతులు మార్చినప్పుడు ఒక మంత్రి ఇంట్లోనే దానికి సంబంధించినటువంటి సన్నాహం జరిగి ఐదు మంది ఎంఆర్ఓలని మాజీ ఆర్డీఓ వాళ్ళ ఇంటికి పిలిపించుకొని వాళ్ళ ఇష్టానుసారంగా మార్చడం జరిగింది. మనం చూసాం తిరుపతిలో ఏం జరిగిందో. అంటే అధికారులు, ఐఏఎస్ అధికారుల కీలు కూడా వీళ్ళ ఇష్టానుసారంగా తీసుకొని వీళ్ళకు అనువుగా మార్చుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక రాజకీయాల్లోకి ఎవరొచ్చారు? దొంగలు, బజార్ రౌడీలు, ఎర్రచందనం స్మగ్లర్లు. ఎక్కడికి పోతుంది రాజకీయాలు? అంటే అధికార దాహంతో రాజకీయాలను ఏ రకంగా మార్చేస్తావా? ప్రజాస్వామ్యం అనేది లేదా? ప్రజల కోసం కాదా నువ్వు పనిచేస్తున్నది? నీ అధికార దాహం కోసం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తావా? ప్రజలను కూడా ఆలోచించమని చెప్తున్నా. ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. తెలుగుదేశం జనసేన కూటమి ప్రజాస్వామ్యం కాపాడడం కోసం వస్తుంది, ఆదరించమని కోరుతూ ఉన్నా.